కాకలు తిరిగిన రాజకీయ నాయకులను మట్టి కరిపించి ఉదయగిరి రాజకీయ చరిత్రను తిరగరాస్తూ నవశకానికి నాంది పలుకుతూ రేపు అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్న శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. గంగపట్ల మాలకొండయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, 9వ మైలు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ.
సేవా తత్పరుడు, స్నేహశీలి, తొలి ప్రయత్నంలోనే ఉదయగిరి బాద్షాగా తెలుగుదేశం జెండాను రెపరెపలాడిస్తూ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. మందాడి నవీన్ చౌదరి, గట్టుపల్లి. నల్లపనేని మణితేజ నాయుడు, గోపన్నపాలెం.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. డయేరియా పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉంటూ తగు జాగ్రత్తలు వహించాలని వింజమూరు సిహెచ్సి వైద్యులు, civil assistant surgeon doctor Gunnam Madhumohan Reddy విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా స్థానిక సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ మధుమోహన్ రెడ్డి మాట్లాడుతూ డయేరియా బారి నుండి ఉపశమనం పొందే దిశగా ప్రజలకు తగు సూచనలు, సలహాలు చేశారు. డయేరియా లక్షణాలు కనిపించిన వెంటనే సమీపంలోని ఆసుపత్రులకు తరలి వెళ్లి వెంటనే వైద్య పరీక్షలు చేయించుకోవాలని డాక్టర్ మధుమోహన్ రెడ్డి ప్రజలకు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కె శివనాగప్రసాద్, మండల వ్యవసాయ అధికారి, వింజమూరు. ప్రజెంటు ఖరీఫ్ సీజన్లో రైతు సోదరులందరికీ పచ్చిరొట్ట విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. అవి జీలుగలు వచ్చేసి మనకి 50% సబ్సిడీ మీద జీలుగ, జనుము, ఉల్లి పెసరు అన్ని 50% రాయితీ మీద ఇస్తూ ఉన్నాం. వాటిలో ఉల్లి పెసరు వచ్చేసి 134 రూపాయలు ఫుల్ కాస్ట్, రైతు కట్టాల్సింది 67 రూపాయలు. అలానే సబ్సిడీ కూడా 67 రూపాయలు. అలానే సన్హెంపు జనుము 88 రూపాయలు ఫుల్ కాస్ట్, రైతు కట్టవలసింది 44 రూపాయలు. అలానే సబ్సిడీ కూడా 44 రూపాయలు. అలానే దహించ జీలుగా ఇది కూడా 88 రూపాయలు రైతుకి ఫుల్ కాస్ట్ మీద ఉన్నాయి. అలానే సబ్సిడీ 44 రూపాయలు, ఫార్మర్ షేర్ వచ్చేసి 44 రూపాయలు. ఇవి ప్రస్తుతం అన్ని గ్రామాల విఏఎల్ ద్వారా ఆన్లైన్ ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నాం. రైతు సోదరులు కావాల్సినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పట్టాదారు పాస్బుక్, ఆధార్ తీసుకెళ్ళి మీ రైతు భరోసా కేంద్రాల్లో విఏఎల్ ద్వారా మీరు ముందు రిజిస్టర్ చేసుకొని అమౌంట్ పే చేస్తే, అమౌంట్ పే చేసిన పక్క రోజు మీకు ఆ సీడు అందుబాటులో తెచ్చివ్వడం జరుగుతూ ఉంది. అలానే ఈ వేసవి కాలంలో మనం భూసార పరీక్షలు, చేయించాలని మనకి గవర్నమెంట్ ఆదేశాలు ఉన్నాయి. దాని ప్రకారంగానే ప్రతి ఆర్పీకేకి 29 శాంపిల్స్ మనం అలొకేట్ ఇవ్వడం జరిగింది గ్రామ స్థాయిలో. అవి కూడా మేము కలెక్షన్ చేస్తూ ఉన్నాం. త్రూ ఏ ద్వారా సాయిల్ శాంపిల్స్ కలెక్ట్ చేసి ఈ జిల్లా కేంద్రమైనటువంటి భూసార పరీక్ష కేంద్రంకి మనం నమూనాలు పంపించి వాటి ద్వారా వచ్చినటువంటి ఫలితాల అనుగుణంగా రైతు సోదరులందరికీ కూడా ఎరువులు వాడకం ఎలాగా, దాంట్లో ఏమి లోపాలు ఉన్నాయి, వాటిని ఏ విధంగా మనం సవరించుకొని తగు మోతాదులో ఎరువులు ఎలా వాడాలనేది కూడా రైతు సోదరులందరికీ మనం తెలియజేయడం జరుగుతూ ఉంది. ఖరీఫ్ సీజన్లో యుద్ధ ప్రాతిపదికన ఈ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది. అవకాశం ఉన్న ప్రతి రైతు కూడా ఈ వినియోగించుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ సాయిల్ నమూనాలని సేకరించి ఏలు సహకరించి ప్రతి ఒక్కరు కూడా మట్టి నమూనాలు చేయించుకోవాలని మేము తెలియజేస్తూ ఉన్నాం. అలానే వాటర్ పరీక్ష కూడా మనం నీటిది కూడా మనం పరీక్ష చేయించుకొని మన బోర్వెల్స్లో ఉన్నటువంటి నీళ్లు మనకి ఏ విధంగా ఉన్నాయి, వాటిలో సాల్ట్ లవణాల శాతం ఎంత ఉంది ఏంటనేది కూడా మనం తెలుసుకొని పంటలకు మనం ఉపయోగించుకున్నట్టయితే రైతు సోదరులందరికీ కూడా కొంచెం ఆశాజనకంగా దిగుబడులు రావడానికి అవకాశం ఉంది. అలానే సేంద్రియ కర్బనం అనేది మన భూమిలో తగ్గిపోతూ ఉంది. దీనికి ప్రత్యామ్నాయంగా మనం ఇప్పుడు చెప్పుకున్నాం, రసాయన ఎరువుల బదులు పచ్చిరొట్ట విత్తనాలు వేసుకొని మనం భూమిని కొంత కలుపుకున్నట్టయితే దీన్ని భూమిలో కొంత సేంద్రియ కర్బనం వస్తూ ఉంది. దాని ద్వారా మన పెట్టుబడి తగ్గుతుంది. అలానే రసాయన ఎరువుల వాడకం కూడా తగ్గించుకొని మనం ఆశాజనకమైనటువంటి దిగుబడులు, మంచి దిగుబడులు, మంచి ఉత్పాదకతను కూడా పొందడానికి రైతులకు అవకాశం ఉంది. ఇది అందరూ కూడా వినియోగించుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఈ ఖరీఫ్ సీజన్లో రాబోయే రోజుల్లో రైతులందరూ కూడా మరిన్ని సదుపాయాలు కల్పించి పంటలు మంచి దిగుబడులు రావడానికి ఉపయోగకరంగా చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు తిరివీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, 20వ వార్డు ఇన్ఛార్జ్, కావలి, నెల్లూరు జిల్లా.
మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు బిట్రగుంట శివప్రసాద్, కావలి 9వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్, నెల్లూరు జిల్లా.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా ఎత్తిండురా ఎదలా టీడీ.